Hi viewers, ముందుగా Jani alias Sheikh Jani Basha alias Jani master నేను సపోర్ట్ చేయట్లా. ఒక మగవాడిగా సాటి మగవాడి పట్ల నేను జాలి చూపట్లా. ఓకే, జస్ట్ ఒక జర్నలిస్ట్గా, సినీ ఫిల్మ్స్ తెలిసిన వాడిగా, గత కొన్నాళ్ళ క్రితం ఏం జరిగింది అని క్రాస్ చెక్ చేసుకున్న వాడిగా మొత్తం చూసుకొని ఇప్పుడు ఈ పాయింట్ చెప్తున్నా. ఏ పాయింట్? జానీని వాంటెడ్గా కావాలని మొత్తం కలగలిపి అష్ట దిగ్బంధన చేసి లాక్ చేసి పడేశారు. నో డౌట్ ఇతను తప్పు చేశాడు, అది ప్రూవ్ అవ్వాల్సిన సమయం ఉంది ఇంకా. అంటే తప్పు చేశాడని నేను మరి స్టాంప్ ఎలా వేస్తున్నాను ఏంటి అంటే, సినీ ఫిల్మ్ గురించి తెలుసు కాబట్టి, అండ్ అక్కడ మనిషి చెప్తున్నటువంటి విధానం మొత్తం చూస్తూ ఉంటే, అండ్ వీళ్ళిద్దరి గురించి తెలిసిన వాళ్ళు చెప్తున్న విధానం చూస్తుంటే ఈ మనిషి తప్పు చేసినట్టు నాకు అనిపిస్తుంది అంతే. నేను స్టాంప్ వేయట్లా. అది విచారణ వాళ్ళు, ఆ ప్యానల్ వాళ్ళు ఎవరు ఉన్నారు కదా, ఝాన్సీ రమైన వాళ్ళు, వాళ్ళు తెలుస్తారు. నేనేమంటానంటే జానీకి గట్టిగా అయితే ఉచ్చైతే బిగుసుకుంటుంది. ఏ రకంగా అంటే, నిన్న సభాష్ అల్లు అర్జున్ చెప్పేసి వీడియో కూడా ఇచ్చా. అప్పుడు కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, ఏమండి పుష్ప టూలో అతని పక్కన కేశవ క్యాండిడేట్ నటిస్తున్నాడు కదా, అతను వేరే ఒక ఆమెతో రిలేషన్లో ఉండి ఆమెని పెళ్లి చేసుకుని చెప్పి నమ్మించి వేరే పెళ్లి చేసుకున్నాడు, ఏంద్రా ఇది అంటే నా లైఫ్ అన్నాడు. సరే అని చెప్పేసి ఆమె లైఫ్ ఆమె చూసుకుంది, కానీ తట్టుకోలేక నాకు కావాలని చెప్పేసి బ్లాక్ మెయిల్ చేసి బెదిరిస్తే ఫోటోలు తీసి వీడియోలు తీసి ఆత్మహత్య చేసుకొని చచ్చిందండి, చనిపోయింది ఆమె. అదంతా వీడి వల్ల కదా. మరి ఇటువంటి వాడిని పెట్టుకొని సినిమా తీస్తున్న అల్లు అర్జున్కి మరి janimaster ఎలా చెడుగా కనపడ్డాడని కొంతమంది అంటున్నారు. ఎస్, janimaster చేసిన తప్పే, మరి కేశవ్ చేసిన తప్పు కాదా? ఒక మనిషి ఏకంగా చావడం కారణమయ్యాడు. అప్పుడు లేవనున్నారు, ఇప్పుడు లేస్తుంది ఏంటి ఆయనకి అంటే, జానీ మాస్టర్కి ఈ అల్లు అర్జున్కి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి. అండ్ janimaster Janasena ఎదుగుతూ ఉన్నాడు. సో టార్గెట్ చేయాలి. ఏ రకంగా? ఆల్రెడీ ఇతని వల్ల వేధింపు గురవుతున్న రెండు ఉన్నారా, అరే చూడండి రా, ఆ అమ్మాయి ఉంది, సో ఆ అమ్మాయికి మనం అవకాశాలు ఇద్దాం, అండ్ ఇన్న ఆమె పడుతున్న బాధ విముక్తి కలిగిద్దాం. ఏమ్మా మరేంటి? అయ్యో సార్, అతని గురించి నేను రెడీగా ఉన్న కేసు పెడతానికి, ఇంకా ఆ వేధింపులు నేను పడలేను. ఏంటండి ఎప్పుడు పడితే అప్పుడు లైంగికంగా వేధిస్తాడు, వాళ్ళ ఆవిడ వచ్చి నన్ను కొట్టిద్ది, అదేమంటే మతం మార్చుకుని అతను పెళ్లి చేసుకోవాలని నేను ముస్లింలకు మారాలంట. నేనే కదా, ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పటికైనా సరే ఒకరు నాకు సాయం అందిస్తున్నారు, అండగా ఉంటా అంటున్నారు, ఇంకేముంది నేను వెనక తగ్గనని చెప్పేసి ఆమె కేసు పెట్టింది. ఆమె కేసు పెట్టిన మరుక్షణం గతంలో ఇదే టాలీవుడ్లో ఎంతోమంది మేము పడుతున్న బాధలు ఇవి వేధింపులను ముందుకు వస్తే ఏ రోజు కూడా ఒక ప్యానల్ మీటింగ్లో పెట్టింది లేదు, అండ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ముందుకు వచ్చింది లేదు. ఒకవేళ వచ్చి ఉన్నా సరే కంటి తుడుపు అన్నట్టే ఒక శ్రీరెడ్డి గారు రమైన చాలామంది విషయాల్లో. కానీ ఈరోజు ఈ అమ్మాయికి సంబంధించి ఒక అనసూయ ఏంటి, ఒక చిన్మయి శ్రీపాద్ ఏంటి, పూనం కౌర్ ఏంటి, నిర్మాతల మండలి కావచ్చు, దర్శకత్వం వాళ్ళు కావచ్చు, కొరియోగ్రాఫర్లు కావచ్చు, అంతా ముందుకు వచ్చేస్తున్నారు. ఏ రకంగా ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, జానీ శిక్ష పడాలి, ఇదే ఇండస్ట్రీలో చివరిది అవ్వాలని. చివరిదైతే చాలా చాలా సంతోషం. అండ్ ఇప్పుడు ఏ అమ్మాయి అయితే కేసు పెట్టిందో నిజంగా ఆ అమ్మాయి ఇంకా ఓ రకంగా అందరికి కూడా దేవతలాగా అయినట్టే, ఎంతోమంది కాపాడినట్టే లెక్క.
శ్రీరెడ్డి తర్వాత చాలామంది అమ్మాయిలు చాలా కేర్ఫుల్గా ఉన్నారు ఇండస్ట్రీలో. ఎగైనా మరలా కొన్నాళ్ళకి నార్మల్ అయిపోయింది అక్కడ. అదే ఇప్పుడు ఈ అమ్మాయి బయట పెట్టింది. ఫిదా మూవీలో సాయిపల్లి పక్కన ఒక అమ్మాయి నటించింది, గాయత్రి గుప్తని ఎవరు, ఆమె కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఎక్కడ చెప్తుంది, ఎక్కడ న్యూస్లో చూస్తూ ఉండేవాడు, ఆమెని ఆఫర్ల కోసం లైంగికంగా వాడుకున్నారని అది రకరకాల ఆమె చెప్పుకుంటూ వచ్చింది. ఇలా చాలామంది మధ్య చెప్తూనే ఉన్నారు. మన అను ఇమ్మానుయేల్ కూడా అదే అంది, మిగతా ఇండస్ట్రీల కన్నా టాలీవుడ్ ఏం తక్కువ కాదు, ఇక్కడ భయంకరమైన కాస్టింగ్ కౌచ్ ఉందిరా బాబు అని చెప్పింది. సో ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, ఆనాడు ఆఫర్ల కోసం ఈమె ఒప్పుకొని ఉండొచ్చు, లేదా ఈమెకి ఇష్టం లేకపోయినా నీకు ఆఫర్ ఇస్తా అని చెప్పేసి ఆమె చిన్నపిల్లగా ఉన్నప్పుడు పదహారు సంవత్సరాలకి ఆమెను ఇతను వాడుకొని ఉండొచ్చు. ఇక ఆ తర్వాత ఇతను పెట్టే టార్చర్ తట్టుకోలేక అవకాశాలు ఇవ్వకుండా ఉంటే భరించి భరించి నా వల్ల కాదు అని చెప్పి పక్కకి వెళ్తే పక్కకి వెళ్ళిన సరే అమ్మాయిని వదలకపోతే ఇక ఆ అమ్మాయికి అండగా ఉండాల్సిన వాళ్ళు అండగా ఉంటే అప్పుడు ముందుకొచ్చి కేసు పెట్టి ఉండొచ్చు. ఇలా ఇవన్నీ విచారణలో తేలుతాయి. నేను అంటున్నది ఏంటి, ఈరోజు ఆ అమ్మాయిని రెండు వేల పంతొమ్మిదిలో ఇతను ఫస్ట్ టైం ముంబైలో మ్యూచువల్ అనాలో లేదన్నప్పుడు మొన్న సుప్రీంకోర్టు చెప్పింది, అయ్యా మైనర్లు ఒప్పుకున్నా కానీ అవతలలు కనుక రేప్ చేసి అవతలలు కనుక లైంగికంగా పాల్గొంటే అది రేపే అయిద్ది అని చెప్పారు. అలా ఇప్పుడు అమ్మాయి జరిగింది రేపే as per POCSO act, protection of children from sexual offences. So మరి అవన్నీ తెలియాలి యువతల వాళ్ళకి. ఆమె ఒప్పుకుంది కదా, చిన్నపిల్లైనా పర్లేదులే ఒప్పుకుంది కదా అని చేస్తే చివరికి ఏమైంది? అండ్ జానీ చేసాడా లేదా అన్నీ తెలియాలి. బట్ అక్కడ పోక్సో కేసు నమోదైంది, protection of children offences, protection of children from sexual offences. అప్పుడేంటి నాన్ బెయిలబుల్, ఎక్కడ తీసుకొచ్చి లోపలేస్తారు. అది హైదరాబాద్ అంటే లేడంట, నెల్లూరు అంటే అక్కడ లేడంట, ఇప్పుడు ఎక్కడ అంటే లడక్ లేదు షూటింగ్లో ఉన్నాడంట, లేదంటే అడవిలో తాగుతున్నాడు మరి తెలియదు. పోలీసులు వెళ్ళారు, తను తీసుకొస్తారు, అరెస్ట్ చేస్తారు, లోపలైతే వేస్తారు. ఇక ఈలోపు అతను ప్రూవ్ చేసుకోవాలి, వాంటెడ్గా అతను ఇరికించారా లేదు అతను చేసిన తప్పుకే ఈరోజు ఈ రకంగా ఉన్నాడు. ఒక ముక్క చెప్తా, ముస్లిం గురించి నేను గతంలో కొన్ని కొన్ని చెప్తున్నప్పుడు ముస్లింలు కొంతమంది బాధపడ్డారు, హిందువులు వచ్చేసి శబాష్ అని అంటున్నారు. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇక్కడ జానీ అలియా షేక్ జానీ భాష అనబడే వ్యక్తి ముస్లిం కనుక కానట్టయితే ఈ విషయాన్ని ఎంత హైలైట్ చేసేవాళ్ళు కాదు కొంతమంది. నేను ఓపెన్గానే మాట్లాడుతుంది ఇదైతే కర్ణాటకలో నీకు తెలియదు ఇండస్ట్రీ ఎలా ఉండిద్దో, అండ్ బయట ఉన్న పొలిటీషియన్స్ తెలియదా? ఈరోజు వాళ్ళంతా వచ్చి, ఈవెన్ నేను కూడా మార్నింగ్ నిన్న ఇచ్చినట్టున్నాను, నేను ఎక్కడ మాట్లాడుతున్నాను, అతను ఆ అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు నేను దాన్ని హైలైట్ చేశాను. ఇప్పుడు వాళ్ళంతా వచ్చి మాట్లాడుతూ మొత్తం చూస్తూ పోతా ఉంటే అసలు ఇంక వాంటు ఇతను పనే అది అన్నట్టు, అసలు ఇండస్ట్రీస్లో చెడు పురుగు ఉండొద్దు అని రకరకాల మాట్లాడుతున్నారు. నేను మరలా చెప్తున్నా, వీడియో ముందు చెప్పా, మధ్యలో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను జానీని సపోర్ట్ చేయటంలా. సినీ ఇండస్ట్రీ ఎలా ఉండేది అంటే వీళ్ళకి తెలుసు కదా. మార్నింగ్ కూడా వీడియోలు చెప్పా, బ్రోతల్ హౌస్ అన్నప్పుడు ఏంటి, అవతలకు డబ్బులు కావాలి, ఎటువంటి ఇవతల సుఖం కావాలి. అలా సినీ ఫీల్డ్లో కూడా ఏంటంటే అవతలకు అవకాశం కావాలి, వీళ్ళకి సుఖం కావాలి, అంతే, గివ్ అండ్ టేక్ అన్నట్టు అలా చేస్తా ఉన్నాయి. దీంతో ఈ జానీ ముస్లిం అవటం అంటే దాంతో జానీ ముస్లిం అవటం వల్ల మిగతా వాళ్ళంతా వచ్చేస్తున్నారు. మిగతా వాళ్ళు అంటే ఎవరు, ముస్లింలు అంటే పడని వాళ్ళు కావచ్చు, లవ్ జిహాద్ అంటే పడని వాళ్ళు కావచ్చు, ఆడపిల్లల్ని కాపాడుకోవాలంటే ఇటువంటి వాళ్ళు దూరంగా పెట్టాలని కావచ్చు. ఇందాక కూడా చెక్ చేశా, పీడబ్ల్యూడి ఆమె సంజయ్, ఆమె కూడా ఎంటర్ అవ్వబోతుంది. అండ్ ఉమెన్ కమిషన్ సంబంధించి నేరేళ్ల శారదేవి ఆమె కూడా ఇన్వాల్వ్ కాబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ కంప్లైంట్ వెళ్ళిపోయింది. సినీ ఫీల్డ్లో అవకాశాల పేరుతో చిన్న పిల్లలను కూడా లైంగికంగా వాడుకుంటూ అవకాశాలు ఇవ్వకుండా ఆ తర్వాత వేధిస్తూ చివరికి మతం మార్చి పెళ్లి చేసేదాకా పోతున్నారంటే అసలు ఎంత పెద్ద ఇదండి ఇది. సో దారుణంగా ఇరుక్కున్నాడు ఈ మనిషి అయితే. ఈవెన్ ఒకవేళ ఆ అమ్మాయి పక్కెళ్ళినప్పుడు ఇతని పని ఇతను చూసుకున్నట్టు అయిపోదు, అక్కడ కూడా ఆమెకు అడ్డొచ్చడని ఆమె అంటుంది. అది నిజమే అబద్ధం తెలియాలి. సో కాయిన్కి టూ ఫేస్ కాదు, ఇక్కడ బోల్డ్ అండ్ ఫేస్ ఉన్నాయి, ఇక్కడ అన్నీ బయటపడాలి. బట్ కరెక్ట్గా టైం చూసి అయితే అడ్డంగా జానీని ఇరికించేశారు. ఆఫ్ కోర్స్ జానీ ఇరుక్కున్నాడు, ఎందుకంటే ఆ గతంలో అతను చేసినవి ఏవైతున్నాయో అవి ఇప్పుడు అతను ఇరికించాయి. అతను ఏం చేయలేదు మంచిదంటే బయటపడతాడు. సో ఇంతకుమించి నేను ఈ విషయంలో ముందుకు సాగదీయట్లేదు, క్లోజ్ చేస్తూ ఉన్నా. బట్ ఇండస్ట్రీలో అయితే బ్రోతల్ హౌస్ పాలసీనే నడుస్తూ ఉంది. Not only industry, చాలా చోట్ల అలాగే ఉంది.